హలో అండి, welcome to house of return gifts. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అండి మన కలెక్షన్లోకి బ్యూటిఫుల్ బాలాజీ ఐడల్తో వచ్చేసాను. ఫస్ట్ ఫస్ట్ మీకు బాలాజీ ఐడలే చూపిస్తున్నాను చూడండి. Beautiful stone work, neat finishing, carving కూడా చాలా బాగుందండి. ఒకసారి బాలాజీ మొత్తంగా తిప్పి చూపిస్తాను చూడండి. సిక్స్ ఇంచ్లో వచ్చిందండి ఇది మనకి. గోల్డ్ అండ్ సిల్వర్ ప్లేటెడ్ కిరీటం కానివ్వండి, ఇక్కడ మాల కానివ్వండి, మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్లో వచ్చింది. డీటెయిల్ ఫినిషింగ్, స్వామివారి ఫేస్ కూడా చూస్తే మీకు ఫీచర్స్ కూడా చాలా షార్ప్గా కనిపిస్తున్నాయి. చాలా నీట్గా ఉందండి ఈ బాలాజీ ఐడల్, ఎంత బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉంది. నెక్స్ట్ అండి, ఈ బాలాజీ ఐడల్తో పాటు మనకి ఈ వాట్సాప్లో మొన్న చూపించిన దాంట్లో ఎంక్వైరీస్ వచ్చాయండి. ఇది చిన్న సైజ్ అండి, three point five inch three point five inch ఇది. ఇది కార్ డెకార్లోకి బాగుంటుంది జనరల్గా. దాంట్లోనే గోల్డ్ ప్లేటెడ్ అండి ఇంకొక మోడలు. ఇది three point five inch three point five inch. ఇది మాత్రం సిక్స్ ఇంచ్ వస్తుందండి మనకి. ఇది మొత్తం స్టోన్ వర్క్లో వచ్చింది. ఈ సైడ్కి పెట్టిన చిన్న బాలాజీస్ రెండు కూడా త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్లో ఉన్నాయి మనకి. ఆల్రెడీ ఇది మొన్న వీడియోలో చూపించానండి మీకు, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర ఇప్పుడు three types of Balajis availability ఉన్నాయి ప్రజెంట్. ఒకటి స్టోన్ వర్క్లో, మిగతావి ఓన్లీ గోల్డ్ అండ్ సిల్వర్ ప్లేటెడ్లో ఉన్నాయి. ఇది gold and silver plated with stone work వచ్చింది. నెక్స్ట్ మన కలెక్షన్లో కండి gold and silver elephants, gold and silver elephants వచ్చాయి. ఇది టూ ఇంచ్ సైజ్ అండి. సిల్వర్ మీద గోల్డ్తో మొత్తం ఇట్లా ఎలిఫెంట్ మీద కప్పినట్టుగా వచ్చింది. డీటెయిల్డ్ ఫినిషింగ్ అండి. ఇలా చూడండి, స్వామివారి పక్కన పెడుతున్నాను, ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఇది టూ ఇంచ్ సైజ్ అండి మనకి. ఒకసారి అంతా చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో ఎలిఫెంట్. చాలా నీట్ కార్వింగ్ అండి, బ్యూటిఫుల్ ఫినిషింగ్, డీటెయిలింగ్గా ఉంది. ఫేస్ కూడా ట్రంక్ అప్ ఎలిఫెంట్స్ అండి ఇవి, లక్కీ ఎలిఫెంట్స్, బ్యూటిఫుల్గా ఉన్నాయి. Silver and gold colour. Okay, దీంట్లో మనకు నెక్స్ట్ సైజ్ వచ్చిందండి. ఇంకో సైజ్ కూడా చూపిస్తాను, పెద్ద సైజ్ ఇది. చాలా బాగుంది ఈ ఐడల్ కూడా చూడండి. ఇవి పెద్ద సైజు, మీరు పెద్దవి కావాలనుకుంటే ఇవి త్రీ ఇంచ్ సైజ్ అండి మనకి. దీంట్లో కూడా చాలా నీట్ ఫినిషింగ్, చాలా బాగున్నాయి. దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, చాలా బాగుంది ఇది కూడా. బ్యూటీ ఫినిషింగ్తో ఉన్నాయి, బ్యూటిఫుల్ ఫినిషింగ్. నెక్స్ట్ మన కలెక్షన్లోకి త్రీ ఇంచ్ ఎలిఫెంట్స్ అండి. ఇవి కూడా గోల్డ్ అండ్ సిల్వర్ ప్లేటింగ్తో వచ్చాయి. బ్యూటిఫుల్ కార్వింగ్ అండి, నీట్ ఫినిషింగ్ ఉంది. ఇవి కూడా ట్రంక్ అప్ ఎలిఫెంట్స్. ఇందాక చూపించినవి మీకు టూ ఇంచ్ సైజ్ అండి. ఒకసారి మీకు సైజ్ వైజ్గా చెప్తాను. ఇది టూ ఇంచ్ సైజు, ఇది త్రీ ఇంచ్ సైజు. లేదు మనకి ఇంకా పెద్ద ఎలిఫెంట్స్ కావాలంటే పెద్దవి కూడా ఉన్నాయండి మీకు. నెక్స్ట్ పెద్ద ఎలిఫెంట్స్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ కార్వింగ్, ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. మీకు ఒకసారి ఇవి కూడా తీసి చూపిస్తాను, మీకు డీటెయిలింగ్ అర్థమవుతుంది.
చూడండి, బాగుంటాయండి. బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉన్నాయి ఈ ఎలిఫెంట్స్. మనకి ఇందులో త్రీ సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. టూ ఇంచ్ సైజ్ అండి, three inch size, four point five inch size, three sizes availability ఉన్నాయి. Silver and gold plated elephants, twenty four carat gold plated అండి ఇవి. నీట్ ఫినిషింగ్, చాలా చాలా డీటెయిలింగ్గా వచ్చాయి మనకి. ఈ స్వామివారితో ఏది పెయిరప్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. వరలక్ష్మి వ్రతానికి కూడా అమ్మవారి పక్కన పెట్టుకోవడానికి కూడా మనకి ఎలిఫెంట్స్ బాగుంటాయి. డెకార్ పర్పస్లో, పూజా పర్పస్లో వాడుకోవచ్చు. గిఫ్టింగ్కి చాలా చాలా నీట్గా ఉంటాయి. మనం ఎవరికైనా ఇచ్చినప్పుడు ఫొటోస్లో కూడా చాలా ఎలిగెంట్ లుక్ కనిపిస్తుంది. చాలా నీట్గా ఉందండి. మన నెక్స్ట్ కలెక్షన్లోకి ఆవు దూడ అండి, కవ్ అండ్ కాఫ్. ఇది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ ప్లేటెడ్తో twenty four carat gold plated అండి. ఇది కూడా నీట్ ఫినిషింగ్తో ఉంది. చూడండి, చాలా చాలా బాగుంది. మీకు దగ్గరగా చూపిస్తాను. యాక్చువల్లీ ఇది ఫ్రంట్లో ఓం వచ్చిందండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే silver and glow gold plated, కింద కూడా బేస్ ఇలా వచ్చింది. ఆ దూడ పాలు తాగుతున్నట్టుగా వచ్చిందండి. చాలా బాగుంది. ఇది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ ప్లేటెడ్లో వచ్చింది. వెనకాల స్వస్తిక్ వచ్చిందండి. ఫ్రంట్లో ఓము, వెనకాల స్వస్తిక్, నీట్ ఫినిషింగ్తో ఉంది. ఒకసారి చూడండి మీరు ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇక్కడ పెట్టిన అన్ని ఐడల్స్ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ ప్లేటెడ్ అండి. చాలా నీట్ ఫినిషింగ్, బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎలిఫెంట్స్ మరొకసారి చెప్తానండి, size two inch, three inch, four point five inch అండి. త్రీ సైజెస్ అవైలబిలిటీగా ఉన్నాయి.
నేను మీకు ఈరోజు చూపించిన కలెక్షన్లో అండి, మీకు ఏదైనా ఐటెం నచ్చి మీరు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి ఒక స్క్రీన్ షాట్ పెట్టండి. నేను ఫర్దర్గా మీకు డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్ అండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్.